మళ్ళీ తొందరగా వెళ్ళిపోవాలి, ఇది ఆఫ్ the record. పాత్రికేయ మిత్రులకు నమస్కారం. అలాగే వేదిక మీద నాతో పాటు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల యుద్ధంలో కీలక పాత్ర పోషించిన పెద్దలందరికీ కూడా నమస్కారం. పేరు పేరున వారికి నమస్కారం. ఒక కొత్త ప్రజాస్వామిక వాతావరణంలోకి మహబూబ్ నగర్ ప్రజలందరికీ కూడా స్వాగతం పలుకుతూ ఉన్నాం. మహబూబ్ నగర్ స్వేచ్ఛగా ఊపిరి పీల్చుకుంటా ఉంది. ఆ సంతోషం వాళ్ళ ముఖాలలో కనబడతా ఉంది. ఎటువంటి బాదరబందీ లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ రా రానున్న ఐదేళ్ల కాలంలో ఒక స్వేచ్ఛాయుత వాతావరణం కల్పింపబడ్డది. దానికి అంకురార్పణ నవంబర్ ముప్పయో తారీఖు రోజు పడ్డది. ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా దేశమంతా ఆయనకు ఘన నివాళి అర్పిస్తూ ఉంది. అయితే మహబూబ్ నగర్ ప్రజలు, మహబూబ్ నగర్ నియోజకవర్గ ఓటర్లు నవంబర్ ముప్పయో తారీఖే అంబేద్కర్ గారికి తమ ఓటు ద్వారా ఘనమైన నివాళి అర్పించారు. ఒక ప్రజాస్వామ్యం ఎట్లుండాలి, ప్రజాస్వామ్యంలో హక్కులు ఎట్లా కాపాడబడాలి, ప్రజాస్వామ్యంలో పాలకులు ఎవరికి బాధ్యులు అనేది మర్చిపోయి పదేండ్లు అక్కడ రాష్ట్రంలో, ఇక్కడ జిల్లాలో ఒక దౌర్జన్యపూరితమైన ఒక వాతావరణాన్ని కల్పించిండ్రు. ప్రజల హక్కుల్ని కాలరాసిండ్రు. ఫండమెంటల్ రైట్స్ మన కాన్స్టిట్యూషన్ ఇచ్చింది, వాటినే కాలరాసే ప్రయత్నం జరిగింది ఇక్కడ, అది అందరికీ తెలుసు. దాన్ని ఎదుర్కొని ఒక విప్లవంలాగా బెదిరింపులకు, ప్రలోభాలకు, భౌతిక దాడులకు బెదరకుండా తెలంగాణ గర్వపడే విధంగా ఒక చారిత్రాత్మకమైన తీర్పు మహబూబ్ నగర్ ఓటర్ మహాశయులు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నన్ను భారీ మెజార్టీతోటి గెలిపించడం అనేది నిజంగా మహబూబ్ నగర్ ఓటర్ చైతన్యానికి ఇది ఒక ఎగ్జాంపుల్గా నిలబడ్డది. ఈరోజు తెలంగాణ మొత్తం కూడా మహబూబ్ నగర్ ఓటర్కు సలాం చేస్తూ ఉంది. ఒక దౌర్జన్యపూరితమైన ఒక నిరంకుశ వాతావరణంలో, ఒక నిర్బంధ వాతావరణంలో జరిగిన ఈ ఎన్నికల్లో ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఒక చరిత్రాత్మకమైన తీర్పు ఇచ్చినందుకు నిజంగా మహబూబ్ నగర్ ఓటర్ను తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా అభినందిస్తూ ఉన్నారు. నాకు చెప్పిన చాలామంది ఎమ్మెల్యేలు కానీ వచ్చిన వాళ్ళు కానీ, ఈ చైతన్య స్ఫూర్తి ఇలాగే కొనసాగాలి. అంబేద్కర్ రాజ్యాంగ వారసులుగా మనమందరం కూడా మనకు ఇచ్చిన హక్కులను కాపాడుకోవాలి. నిజమైన అభివృద్ధి అంటే ప్రజలు స్వేచ్ఛగా తమకు కావలసిన పనులను పాలకులను అడిగి నిధులు తీసుకొచ్చుకొని వాళ్ళకు కావాల్సిన విధంగా అభివృద్ధి చేసుకోవాలి. అదే నిజమైన అభివృద్ధి. అంతేగాని ఎమ్మెల్యేకు మంత్రులకు అవినీతి రూపంలో కోట్ల రూపాయల డబ్బులు వచ్చే ప్రాజెక్టులు చేపట్టడం అభివృద్ధి కాదు. ఈరోజు ఖచ్చితంగా మహబూబ్ నగర్లో ఈ పదేళ్లలో జరిగిన అభివృద్ధి జరిగుండొచ్చు ఎంతో కొంత, కానీ కోట్ల రూపాయలు దుర్వినియోగమైన అభివృద్ధి పేరు మీద. అలాగే రాష్ట్రంలో లక్షల కోట్ల రూపాయలు ప్రాజెక్టుల పేర్ల మీద, కాంట్రాక్ట్ల పేరు మీద, అభివృద్ధి పేరు మీద దుర్వినియోగమైనాయి. ఇది తెలంగాణ ప్రజల డబ్బు. తెలంగాణ ప్రజలు కష్టపడి చెమటోడ్చి పన్నులు కడితే వాటి రూపాన వచ్చిన డబ్బును తీసుకుపోయి గోదావరి నీళ్ళల్లో, శ్రీశైలం నీళ్ళల్లో, కృష్ణానది నీళ్ళల్లో నిరర్థకమైన ప్రాజెక్టులను ముందల పెట్టి అంచనాలను పెంచి ప్రజల ఆస్తిని కొల్లగొట్టిండ్రు. అందుకే ప్రజలు తిరుగుబాటు చేసి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మళ్ళీ అధికారంలోకి తీసుకొచ్చి ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చిండ్రు. నిరంకుశ ప్రభుత్వం నుంచి, దౌర్జన్యకరమైన ప్రభుత్వం నుంచి, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా లేని ప్రభుత్వాన్ని పక్కకు తప్పించి ఒక ప్రజాప్రభుత్వాన్ని ఈరోజు తెలంగాణ ప్రజలు ఆవిష్కరించిండ్రు. ఇది ఒక చరిత్రాత్మకమైన తీర్పు. దేశం యావత్తు ఆశ్చర్యపోయే విధంగా తీర్పునిచ్చిన తెలంగాణ ప్రజలందరికీ కూడా చేతులెత్తి నమస్కారం చేస్తూ ఉన్నా. ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఎట్లా అందరూ మమేకమై తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో, అలాగే ఈరోజు తెలంగాణకు స్వాతంత్రం రావాలి, ఈ నిరంకుశ ప్రభుత్వం పోవాలి, ప్రజలు స్వేచ్ఛావాయువులు పీల్చుకోవాలన్న తపనతోటి ఆదిలాబాద్ నుంచి కింద అలంపూర్ దాకా ప్రజలు ముందుకొచ్చి ఈ ప్రభుత్వాన్ని గద్దె దింపిండ్రు. వారి స్ఫూర్తికి, చైతన్యానికి మేమందరం కూడా చేతులెత్తి నమస్కారం తెలియజేస్తూ, ఇక్కడ మహబూబ్ నగర్లో నిజంగా చాలా ఫోన్లు వస్తూ ఉన్నాయి, మా అందరికీ, నాకు వస్తున్నాయి, మా మిత్రులకు వస్తూ ఉన్నాయి. హాయిగా ఉంది సార్ మహబూబ్ నగర్, ఏ మంచిగా ఉంది, ఆనందంగా ఉంది, కన్నుల పండుగగా ఉంది, కడుపు నిండిపోతుంది అని చెప్పి వందల వేల టెలిఫోన్ కాల్స్ ఈరోజు మాకు వచ్చినాయి. నేను ఒకటే హామీ ఇస్తా ఉన్న మహబూబ్ నగర్ ఓటర్కి, మహబూబ్ నగర్ నియోజకవర్గ ప్రజలకు, ఈ ఆనందం ఇలాగే ఐదు సంవత్సరాలు కొనసాగుతుంది. మిమ్మల్ని ఎవ్వరు కూడా బెదిరించే కార్యక్రమం చేయరు. ఎవ్వరు సరే తప్పు పనులు చేసే వాళ్లకు చట్టం చూసుకుంటుంది వాళ్ళను, కానీ సామాన్య ప్రజల మీదకి మాత్రం ఏ గుండా కానీ, ఏ రౌడీ కానీ, ఏ రాజకీయ నాయకుడు కానీ తమ జులుం ప్రదర్శించరు. ప్రదర్శిస్తే ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, ఎమ్మెల్యేగా నేను కానీ సహించం. మేము రాజకీయాల్లో ఉన్నది ప్రజలు ప్రజలకు సేవ చేయడానికి తప్ప ప్రజలను బెదిరించడానికో ప్రజల మీద జులుం చేయడానికో కాదు. గతంలో ఏం జరిగిందో పక్కన పెడదాం.
ఆ చీకటి రోజులు తొలగిపోయినాయి, వెలుగు రేఖలు విచ్చుకున్నాయి. మహబూబ్నగర్ నియోజకవర్గంలో భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉండబోతా ఉంది. మన కాబోయే ముఖ్యమంత్రి గారితో నిన్న మీటింగ్లో, బ్రేక్ఫాస్ట్ మీటింగ్లో మాకు టైం ఇచ్చారు, కలిసి మాట్లాడే అవకాశం దొరికింది. వారు కూడా తమ సొంత జిల్లా మహబూబ్ నగర్ని అభివృద్ధి చేద్దాము, మంచి ప్రాజెక్టులు తీసుకొద్దాము అనే తలంపుతోటి ఉన్నారు. ఖచ్చితంగా వారి నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడబోతా ఉంది. మహబూబ్ నగర్కు గత డెబ్బై ఐదేండ్లుగా జరుగుతున్న నష్టాన్ని పూడ్చే ప్రయత్నం, ఇక్కడ నియోజకవర్గంలో కూడా పూడ్చే ప్రయత్నం మీ ఎమ్మెల్యేగా నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి మీకు మాట ఇస్తా ఉన్నా. విద్య, వైద్యం, ఇన్ఫ్రాస్ట్రక్చర్, అలాగే మా ఆరు గ్యారంటీలు, సంక్షేమ పథకాలు, ఇవన్నీ కూడా ప్రజలకు అందేటట్టుగా చేయడమే ఎమ్మెల్యేగా మా పని. ఎమ్మెల్యే అంటే ప్రజలకు సేవకుడు, ఎమ్మెల్యే అంటే ప్రజలకు జవాబుదారీ, ఎమ్మెల్యే అంటే ప్రభుత్వ ధనానికి, ప్రజల ధనానికి, ప్రజల ఖజానాకి కాపలాదారు. ఆ పని ఖచ్చితంగా మీ అందరి ఆశీస్సులతోటి చేస్తారనే నమ్మకం, విశ్వాసం నాకుంది. ఎటువంటి ప్రలోభాలకు లొంగే ప్రసక్తే లేదు. కానీ ఎవరైనా ఇప్పటికైనా సరే బెదిరింపులు, దౌర్జన్యాలకు పాలు పాలు పడితే, చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు పాలు పడితే ఉక్కుపాదంతో అణచేస్తామని చెప్పి చెప్తా ఉన్నా. లా అండ్ ఆర్డర్ అనేది మహబూబ్నగర్ పట్టణానికి చాలా కీలకం. ఎవ్వరు దాన్ని భగ్నం చేయడానికి ప్రయత్నం చేసినా, ఎవరో చెప్తే ప్రోద్బలంతోటో ఎవరి మీదకో దాడులకు పోతాము లేదా ఏమైనా చేస్తామనుకుంటే ఖచ్చితంగా చట్టం తన పని తాను చేస్తుంది. ఒక మోడల్ టౌన్గా, ఒక మోడల్ నియోజకవర్గంగా మహబూబ్నగర్ ఉండాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. మహబూబ్నగర్ ప్రజలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరందరూ కూడా సహకరించండి కొత్త ప్రభుత్వానికి. సంక్షేమ కార్యక్రమాల అమలులో ఐదు సంవత్సరాల కాలంలో మేము డెలివర్ చేస్తాం. మేము ఉట్టి వాగ్దానాలు ఇయ్యలే, ఆచరణ సాధ్యం కాని వాగ్దానాలు మేము ఇయ్యలే. ఆచరణలో తీసుకువచ్చే వాగ్దానాలే ఇచ్చినాం. వాటన్నిటినీ కూడా ఒకటి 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 దాన్ని నెరవేరుస్తాం. ఇక ఇప్పుడు అధికారానికి అలవాటు పడ్డ వాళ్ళు వాళ్ళకు ఊకే ఊరుకోరు. అనవసర అర్ధాంతం చేసి ఏదో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తారు. చాలు, వాళ్ళ అబద్ధాలు పది సంవత్సరాలు విన్నాం. ఇంకా దయచేసి వాళ్ళు చేసిన నిర్వాకాలు కూడా చూసినాం. వాళ్ళు వాళ్ళు ఏ మార్గంలో ప్రయాణం చేసిర్రో అది దుర్మార్గమైన మార్గం, అప్రజాస్వామికమైన మార్గం అని చెప్పి ప్రజలకు అర్థమైంది. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను భారీ మెజార్టీతో గెలిచిన.
నాకు తెలిసి మహబూబ్ నగర్ నియోజకవర్గం మొదలైనప్పటి నుంచి ఎనభై ఏడు వేల ఓట్ల చిల్లర ఇప్పటిదాకా ఏ అభ్యర్థికి రాలే, వచ్చినాయా? రాలే. కాబట్టే ఒక చరిత్రాత్మకమైన తీర్పు చైతన్యం కలిగిన మహబూబ్ నగర్ నియోజకవర్గ ప్రజలు, మేధావులు, ఉద్యమకారులు, ఉద్యోగస్తులు, కార్మికులు, కర్షకులు, రైతులు, రైతు కూలీలు, మహిళలు, విద్యార్థులు, నిరుద్యోగులు ఇంతమంది కలిసి వందల కోట్ల రూపాయల అవతల ఖర్చు పెట్టినా, ప్రలోభాలకు గురి చేసిన, బెదిరింపులకు పాల్పడ్డా, భౌతిక దాడులకు గురైనా కూడా వాటన్నిటినీ పక్కన పెట్టి అంబేద్కర్ గారి ఆశయాన్ని, అంబేద్కర్ గారు ఇచ్చిన స్ఫూర్తిని, అంబేద్కర్ గారు జాతికి ఇచ్చిన సందేశాన్ని ఆకలింపు చేసుకొని ఆచరణలోకి తీసుకొచ్చి ఈరోజు ఒక దుర్మార్గ ప్రభుత్వాన్ని గద్దె దించిండ్రు. ఈరోజు ఇక్కడ కొత్తగా కాంగ్రెస్ అభ్యర్థిగా నన్ను గెలిపించారు కాబట్టి ఇదే స్ఫూర్తిని మనం కొనసాగించాలా. ప్రజలు, పాలకులు, ఎమ్మెల్యే ప్రజలు ఒక అవినాభావ సంబంధంతో పాలన చేయాలి. వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయనీకనే ఎమ్మెల్యే ఉన్నాడు తప్ప ఎమ్మెల్యేనే ప్రజలకు సమస్య కాకూడదు. ఇప్పటిదాకా అదే జరిగింది. ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళ అనుచరులే ప్రజలకు సమస్య అయినరు. మిగతా సమస్యల కంటే ఈ సమస్య పెద్దదిగా వాళ్ళకి కనబడ్డది. కానీ ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నా, నేను మీ సమస్యలు తీర్చే వ్యక్తిని తప్ప మీకు సమస్యగా ఉండే వ్యక్తిని కాదు. కాబట్టే కలిసిమెలిసి మహబూబ్ నగర్ అభివృద్ధిలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. నేను మహబూబ్ నగర్లో ఉన్న ఉద్యమకారులకు, రిటైర్డ్ ఉద్యోగులకు, అలాగే వ్యాపార వర్గాలకు, యువకులకు, తర్వాత సోషల్ యాక్టివిస్టులకు, తర్వాత నిరుద్యోగులకు అందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, మీ ఆలోచనలు మాతో పంచుకోండి. ఎటువంటి అభివృద్ధి మనం చేసుకోవాలి మహబూబ్ నగర్లో, మన ప్రియారిటీస్ ఏంటివి, ఇవన్నీ కూడా మీతో నేను డిస్కషన్ చేస్తా. మన క్యాంప్ ఆఫీస్ కూడా దాన్ని కొద్దిగా రంగు రంగులవి వేస్తూ ఉన్నారు. ఒక మంచి రోజు చూసుకొని మన క్యాంప్ ఆఫీస్లో కూడా మనం అక్కడ కార్యాలయం పెట్టుకుంటాం. అది ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కాదు, మహబూబ్ నగర్ నియోజకవర్గ ప్రజల క్యాంప్ ఆఫీస్. ఏ సమస్య వచ్చినా, ఎటువంటి ఇబ్బంది ఉన్నా డైరెక్ట్గా అక్కడికి వచ్చి అక్కడ సమస్యలు చెప్పుకోవచ్చు. అది మహబూబ్ నగర్ను రేపు అభివృద్ధి దిశలో పయనింపజేయడానికి ఒక ప్రయోగశాలగా దాన్ని భావించాలి. మీ ఆలోచనలకు, మీ భవిష్యత్ ఆశలకు అది కేంద్ర బిందువు కావాలా క్యాంప్ ఆఫీస్ అనేది. అది ఓ ఎమ్మెల్యే సొత్తు కాదు, అది మహబూబ్ నగర్ నియోజకవర్గ ప్రజల సొత్తు. కాబట్టే నేను కూడా మహబూబ్ నగర్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా క్యాంప్ ఆఫీస్లో అందరికీ కూడా అవైలబుల్ ఉంటా. ఎవ్వరి ద్వారా రావాల్సిన పని లేదు, వస్తే సంతోషమే. ఎవ్వరి పరిచయాలు లేకున్నా కూడా డైరెక్ట్గా క్యాంప్ ఆఫీస్కి వచ్చి అక్కడ మన సిబ్బందిని కూడా, సఫిషియంట్ సిబ్బందిని కూడా అక్కడ పెడతాము. లేటెస్ట్ టెక్నాలజీని వాడుకుంటాం. మీ సమస్యలన్నింటినీ కూడా అక్కడ రికార్డ్ చేస్తాము. ప్రభుత్వం ద్వారా ఎన్ని వీలైతే అన్ని పరిష్కారాలు చూపే ప్రయత్నం మేము చేస్తామని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తూ ఉన్నా. మరొక్కసారి మొత్తం రాష్ట్రం కూడా అబ్బురపరిచే విధంగా ఒక చారిత్రాత్మకమైన తీర్పునిచ్చిన పాలమూరు చై- ఓటరు చైతన్యానికి, పాలమూరు ఓటరు విజ్ఞానానికి, పాలమూరు ఓటరు మొక్కవోని ధైర్యానికి, పాలమూరు ఓటరు భవిష్యత్ దర్శనానికి చేతులెత్తి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.